వర్ధిల్లాలి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్. ముందుగా
బూదుగూరు గ్రామ పంచాయతీలో దగ్గర దగ్గర దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు మనకి మూడింట ఒక భాగము ఎస్సీ వర్గీక ఎస్సీ సంబంధించిన కులాలు ఉన్నారు కాబట్టి వారే కాదు, మేము కూడా ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలనే ఆశయం మాకు ముందు నుంచే ఉండింది. కాకపోతే ఈరోజు ఏమంటే మన మన గ్రామంలో ఎక్కడ పెట్టాలనేది ఒక ప్లేస్ కుదరకుండా కొంచెం తారుమారుగా ఇబ్బందులు పడి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరూ కూడా వచ్చి చూసి మా గ్రామానికే వదిలినారు. ఏమంటే మీరే మాట్లాడుకొని ఏ ప్లేస్లో కట్టాలా ఏం చేయాలనేసి వాళ్ళు అడిగినారు. ఇప్పుడు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అనుమతి తీసుకొని మేము ఇది ప్రారంభిస్తామని తెలియజేస్తూ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించినందుకు, పోలీస్ డిపార్ట్మెంట్ మాకు సహకరించి దీన్ని ఒక స్థానానికి కల్పించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ గ్రామంలో ఈ అంబేద్కర్ విగ్రహం అనేది వారికే కాదు అన్ని కులాలకు సంబంధించి ఆయన ఒక భారతరత్న. ఆయనకు భారతరత్న అంటే భారతరత్న సామాన్యంగా వచ్చేది కాదు. భారతరత్న ఆయన భారత రాజ్యాంగాన్ని రచించిన రచే పెద్ద నాయకుడు కాబట్టి ఆయన్ని కొనియాడుతూ ఈ విగ్రహ ప్రతిష్ట స్థాపించేదానికి మేమందరూ కృషి చేసి దీన్ని ఏర్పాటు చేస్తామని అందరితో మీ అందరి తరఫున నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఎస్సీ కాలనీ, ఈ పక్క బీసీ కాలనీ. ఈరోజు ఇక్కడ శంకుస్థాపన అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించడానికి కోసం దీన్ని ముఖ్యంగా మాకు బీసీ సోదరులు ఊరు మాజీ సర్పంచ్ చిట్టిబాబన్న గారు, ఎక్స్ ఎంపీటీసీ కృష్ణమూర్తి గారు మరియు గ్రామ పెద్దలు అందరూ కూడా ఐకమత్యంతో మాట్లాడుకొని రాజ్యాంగ రచయిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని శంకుస్థాపన ఇక్కడ సర్కిల్లో చేయాలనేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ సహాయ సహాయంతో మరియు పోలీస్ అధికారుల సహాయంతో, అన్ని అధికారులు అధికారుల సహాయంతో మరియు గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఇది పద్నాలుగు సంవత్సరాల కళ. ఈ కళ వచ్చి అంబేద్కర్ కాలనీకి చెందిన మా ఎస్సీలకి మా బీసీలకి కూడా ఇది పద్నాలుగు సంవత్సరాల కళ ఈరోజు ఈ గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో ఈరోజు నెరవేరిందని కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలకు బీసీలకు కూడా ఈరోజు చాలా సంతోషకరంగా అందరూ కలిసిమెలిసి ఈ విగ్రహ స్థాపనని స్థాపించినందుకు మాకు ముఖ్యంగా ఎవరికి ధన్యవాదాలు తెలియజేయాలంటే బీసీ నాయకులకే మేము ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో జరుగుతూ ఉండే పరిణామాలంతా కూడా చూస్తూ ఉన్నాము. అలాంటి పరిణామాలు లేకుండా ఈరోజు అడవిబూదూరు పంచాయతీలో ఒక అంబేద్కర్ విగ్రహానికి పెట్టాలనేసి ముందుకొచ్చిన ఆ నాయకులకు మా కాలనీ తరపున, మా కులం తరపున కూడా వాళ్ళకి ఎంతైనా మేము రుణపడి ఉంటామని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు స్థాపించాము ఈ విగ్రహాన్ని, వాళ్ళ ద్వారానే ఈ విగ్రహాన్ని ఇక్కడ కట్టి నిలబెట్టి ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా వాళ్ళ చేతులనే చేయించాలనేసి కూడా మా ఆశ ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మనోళ్ళందరూ కూడా కలిసి కట్టుగా వాళ్ళతో కలిసి అంబేద్కరు మనవాడు కాదు, అంబేద్కర్ మన ఒక్కడి వాడు కాదు, వాళ్ళకి చట్టం తెలుసును కాబట్టి, ఆ అంబేద్కర్ చట్టం తెలుసును కాబట్టి వాళ్ళు కూడా మన వచ్చి మనల్ని అందరినీ కుసోబెట్టి అన్ని కులాల వారిని ఇక్కడ పిలిపించి అంబేద్కర్ గురించి చెప్పి అందరిని కూడా సమాధానం చేసి ఈ అడవిబుదూరులో అన్ని కులాలు కలిసి ఈ అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపిస్తారంటే ఈ చరిత్రలో ఒక పెద్ద గొప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక మనము పూజ కార్యక్రమం స్టార్ట్ చేసినాము. మీకు అందరికి కూడా తెలియజేసామంటే ఈ రోజు నుంచి దీన్ని బాగా పకడ్బందీగా ఈ నిర్మాణం ఏర్పాటు చేసి మన అంబేద్కర్ గారిని ఏప్రిల్ పద్నాలుగో తారీఖు ఓపెన్ చేసే విధంగా మీరు ఎంత తొందరగా పనిచేస్తారని కూడా నేను తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.
ఇస్తారు స్వీట్.